Hello beautiful peoples, welcome to my channel. అరుణాచలం శివలింగం చరిత్ర. మీరెప్పుడైనా అరుణాచలం వెళ్ళారా? శివలింగానికి దగ్గరగా కూర్చున్నారా? ఇప్పటి వరకు అరుణాచలం వెళ్ళని వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. అరుణాచలంలో ఉన్నది అగ్నిలింగం. అగ్నిలింగం దగ్గర అగ్ని ఉండాలి, కానీ అరుణాచలంలోని శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ మనకి అగ్ని కనిపించదు. అటువంటప్పుడు దాన్ని ఎందుకు పిలుస్తారు అనే సందేహం కలగడం సహజం. అక్కడ రాశీభూతమైన జ్ఞానాగ్ని ఉంది. జీవకోటి యాత్రలో ఒక చోట అడ్డంగా ఒక గీత పెట్టబడుతుంది. ఆ గీతకు ముందున్నది అరుణాచల ప్రవేశమునకు ముందు గడిపిన జీవయాత్ర అని అంటారు. స్కంద పురాణము. అరుణాచలంలోనికి ఒక్కసారి వెళ్తే వారి జీవితం ఇంకొకలా మారిపోతుంది. కానీ అందరికీ అరుణాచలంలోనికి ప్రవేశం ఉండదు. అరుణాచలం ప్రవేశానికి ఈశ్వర అనుగ్రహం కావాలి. అరుణాచలం అంత పరమ పావనమైన క్షేత్రం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా, అలానే శివుడి ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలంలోనికి ప్రవేశం ఉండదు. ఆయన పిలిస్తేనే మనం అరుణాచలానికి వెళ్ళగలుగుతాము. అంతరాలయంలో ఉన్న శివలింగానికి కొంచెం దగ్గరగా కూర్చొని ఉంటే మీకు ఉక్కపోసి చెమటలు పట్టేసి కాస్త చిరాకుగా అనిపిస్తుంది. అది తీవ్రమైన అగ్నివాయువు అయితే ఆ సమయంలో మీరు తట్టుకోలేరు. అందుకనే ఈశ్వరుడు తానే అగ్నిహోత్రమని అలా నిరూపిస్తూ ఉంటాడు. అలాంటి పావనమైన క్షేత్రంలో వెలసిన స్వామియే మన అరుణాచలేశ్వరుడు. మరణం అనేది మనసుకు సంబంధించినది. మీరు ఇక్కడ అరుణాచల శివుడు అని తలుచుకుంటే చాలు, మీ పాపాలన్నీ ధ్వంసం చేస్తాడు అని అందరూ అంటారు. కేవలం స్మరించినంత మాత్రాన్ని పాపాలన్నీ ధ్వంసం చేయగలిగిన క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఇక్కడ పరమశివుడు మూడు రూపాలుగా కనబడుతూ ఉంటాడని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. అక్కడ ఒక పెద్ద పర్వతం ఉంది. దాని పేరే అరుణాచలం. అచలము అంటే కొండ అని అర్థం. దానికి ప్రదక్షిణ చేయాలంటే 14 కిలోమీటర్లు ఉంటుంది. ఆ కొండ అంతా శివుడే. అక్కడ శివుడు కొండ కింద ఉన్న భాగం అరుణాచలం పాదములు అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన భక్తులు ఆ కొండకి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అలా చేస్తే కోట్ల జన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. అలానే అరుణాచల కొండ సామాన్యమైన కొండ కాదు. శివుడు స్థూల రూపంలో ఉన్నాడు, కొండగా ఉన్నాడు, దేవాలయం నందు శివలింగంగా ఉన్నాడు. అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడు అని అంటారు. ఇంత పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని ఒకసారి సందర్శించండి, ఆ శివుడు అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Stay tuned for more.